చెప్తున్నాండి, ఈ శారీస్ మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ సమ్మర్కి మాత్రం, ఈ సమ్మర్కి ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయింది, చాలా ఎండగా ఉంటుంది కూడా, సో చాలా కంఫర్టబుల్ ఉంటుంది. వీడియోలో చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా మీకు నార్మల్ ప్రైజెస్ కంటే ప్రైజెస్ రెడ్యూస్ చేసి మరీ చూపిస్తున్నామండి. యాక్చువల్గా మీకు ఈ ప్రైజెస్కి ఈ శారీస్ రావు, ఆఫర్స్లో ఈ శారీస్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. So ఈ వెబ్సైట్లో మీకు గద్వాల్ శారీస్ నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు all types of cotton sarees ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ క్లిక్ చేయండి, WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు సో ఆఫర్స్లో హ్యాండ్లూమ్ కాటన్స్ చూపిస్తున్నాను, వితౌట్ జరీ కాంబినేషన్స్ అండి. మొత్తం థ్రెడ్ వీవెన్ శారీసే, హ్యాండ్లూమ్ శారీస్ విత్ మీకు ఆఫర్లో ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా పెడన హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే. వీటిలో మీకు ఎక్కడ ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు, మొత్తం ప్యూర్ థ్రెడ్ వీవెన్ శారీ. మీకు శారీలో కనిపిస్తున్నదంతా కూడా థ్రెడ్ వీవెనేనండి. విత్ బోర్డర్స్, టూ బోర్డర్స్, శారీలో same borders with gold colour thread వస్తుంది. థ్రెడ్డేనండి మీకు మొత్తం కూడా. శారీ మొత్తం middle part of the saree చూడండి, ప్యూర్ కాటన్ విత్ 100 కౌంట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే సో పైచింగ్ ఇలాగా 1 మీటర్ వరకు పైచింగ్ మొత్తం వస్తుంది. వీటి బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు శారీలో పన్న 80 సెంటీమీటర్స్ వస్తుంది. వీటి ప్రైజెస్ 999 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి. వీడియో మొత్తం కూడా మీకు పెడన హ్యాండ్లూమ్ శారీసే చూపిస్తానండి మొత్తం కూడా. అండ్ ఈ కలర్ మీకు బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది. మీకు క్వాలిటీ కానీ కలర్స్ కానీ ఈ మోడల్స్లో చాలా బాగుంటాయండి. వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి, స్టార్టింగ్ నుంచి మీకు ఏ శారీ నచ్చితే అది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చింగిలాగా అండ్ బ్లౌజ్ మాత్రం మీకు శారీతో పాటే వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ మీకు సేమ్ శారీతో పాటు శారీ కలర్ ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. So Bhavana handloom shop address వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple, near by location Pandaripuram, Sugali colony అండి. సో ఇది మీకు అడ్రస్ వచ్చేసి Google Maps లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. లేదంటే మాకు మెసేజ్ చేస్తే Google Maps లింక్ కూడా అప్డేట్ చేస్తాం మీకు, మీరు చెక్ చేయొచ్చు.
బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇంకో కలర్, సో ఈ కలర్ కూడా బాగుంది, కొంచెం డార్క్ మస్టర్డ్ షేడ్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్, మీకు స్మాల్ బోర్డర్సే వస్తున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ లెంత్ హైట్ కూడా మీకు ఎక్కువ వస్తుందండి. కొంచెం మీరు హైట్ పర్సన్స్ అయినా శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ పళ్ళు చూడండి ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా మీకు నార్మల్ ప్రైజెస్ కంటే ప్రైజెస్ రెడ్యూస్ చేసి మరీ చూపిస్తున్నామండి. యాక్చువల్గా మీకు ఈ ప్రైజెస్కి ఈ శారీస్ రావు. ఆఫర్స్లో ఈ శారీస్ మీకు 999కే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కి చూపిస్తున్నాము. సో ఎవరు మిస్ అవుద్ది ఈ కలెక్షన్ మాత్రం. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీలో శారీ కలరే ఇలా వస్తుందండి, 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకో కలర్ అండి, బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈ కాంబినేషన్స్ వచ్చేసి ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి మాత్రం the best collection అవుతుంది. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీలో మీకు ఇలా వస్తుంది. అంటే చాలామంది అడుగుతున్నారండి ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ చూపించండి అని ఛానల్లో పెడన హ్యాండ్లూమ్ శారీస్ ఇలాగ డిజైన్స్ వచ్చేవి, అది కూడా ప్రింట్ జరీ లేకుండా చూపించమంటున్నారు. అందుకే మీకు మొత్తం థ్రెడ్ వీవింగ్లోనే శారీలు ఎక్కడ చూసినా మీకు థ్రెడ్డే వస్తుంది. సో ఈ కాంబినేషన్లోనే ఈ శారీస్ చూపిస్తున్నాము. అండ్ విత్ మీకు పైట్ చెంగు ఇలాగా, పైట్ చెంగు కూడా చాలా బాగుంటుందండి. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి డెలివరీ కొరియర్ చేస్తామండి. ఒకవేళ మీకు 2 ఆప్షన్స్ డిటిడిసి are delivery options మీకు లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసేదానికి. అండ్ ఇందులోనే ఇంకో కాంబినేషన్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. కలర్స్ మెయిన్గా చాలా బాగున్నాయి. ఈ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ చాలామందికి నచ్చి అవి అడగడం వల్ల ఎక్కువగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీకు శారీ నచ్చితే మాత్రం వెంటనే మెసేజ్ చేసి మాకు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. ఈ శారీస్ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతాయండి. షిప్పింగ్ అనేది fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అయ్యేట్లు మేము ట్రై చేస్తామండి. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి మీ డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. మీకు ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, భావన హ్యాండ్లూమ్స్లో మీకు all types of cotton sarees like printed cottons, handloom sarees, Meena cottons, Pallavi sarees, Kota cottons, కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఇయర్లో 365 డేస్ మీకు అవైలబుల్ ఉంటుందండి. అండ్ పైట్ చెంగు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour, so dark brown shade with మీకు బోర్డర్ ఈ శారీకి పోచంపల్లి బోర్డర్ వచ్చింది. సో మీకు ఇది ఇంకొక డిజైన్ అండి. ఈ ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది శారీ లుక్ అంతా కూడా. బట్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ శారీలో శారీ కలరే శారీతో పాటే వస్తుంది. ఇవి కూడా 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకో colour dark blue colour combination, blue shade. ఒకవేళ మీకు కలర్స్ కానీ డిజైన్స్ క్లియర్గా అర్థం కాకపోతే మాకు ఈ కలెక్షన్స్ పంపించండి అని మెసేజ్ చేస్తే మీకు ఆల్ కలెక్షన్స్ క్లియర్గా ఫొటోస్ పంపిస్తాం. మీరు ఫొటోస్లో కూడా డీటెయిల్స్ క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీలో ఇలా వస్తుంది.
అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, ఈ శారీస్ మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ సమ్మర్కి మాత్రం, ఈ సమ్మర్కి ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయింది, చాలా ఎండగా ఉంటుంది కూడా. సో చాలా కంఫర్టబుల్ ఉంటుంది ఈ సిచ్యువేషన్స్కి మాత్రం ఈ శారీస్. అండ్ పైచింగ్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మళ్ళీ మీకు చూపిస్తున్నాను, ఎక్కడ ప్రింట్ అనేది రాదు, జరీ కాంబినేషన్ రాదు, pure thread weave and handloom cotton sarees ఇవన్నీ కూడా. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, మీకు మార్నింగ్ కూడా Kota cotton sarees videos upload చేసి ఒకసారి చెక్ చేయండి. కోటా కాటన్లో కూడా మీకు చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, విత్ అవి కూడా లో ప్రైస్లోనే ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లోనే. మీకు ఒకవేళ కోటా కాటన్ కావాలన్నా కానీ మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ స్టాక్ ఉంది, అవి కూడా. బ్లౌజ్ ఇలా వస్తుంది. నేను మీకు ఇయర్లో 365 డేస్ భావన హ్యాండ్లూమ్స్లో కాటన్లో కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము సేల్ చేస్తామండి. అండ్ ఇయర్లో 365 డేస్ మీకు అవైలబుల్ ఉంటుంది. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మంచి మంచి కలెక్షన్స్ వీడియోస్ మీకు ఆల్రెడీ రెడీ అవుతున్నాయి. Daily Bhavana handlooms channel check చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful combination. So ఈ శారీస్ మీకు నచ్చాయంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు మొత్తం కూడా హ్యాండ్లూమ్ వెరైటీస్, కాటన్ శారీస్ మాత్రమే చూపిస్తామండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ ఆఫర్లో ఉన్నాయి, 999 ఫ్రీ షిప్పింగ్. సో మీరు అడిగిన పెడన హ్యాండ్లూమ్ శారీస్ వీడియో చూపించాను, ఆఫర్లో చూపించాను. అవి కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.